అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్లు ఎండలు మండిపోతున్నాయి కదా. బయట కొనే కుల్ఫీ కన్నా కూడా ఇంట్లో ఇంకాస్త సాఫ్ట్గా బెల్లంతో చాలా ఈజీగా కుల్ఫీ చేసేద్దామా? ముందుగా బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. 1 లీటర్ పాలు పోయండి. కొద్దిగా వాటర్ వేయడం వల్ల పాలు అనేవి అడుగంటకుండా ఉంటాయి. పాలకు పొంగు వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ఒక 20 కాజులు వేసేసి మరిగిన పాలను కొద్దిగా వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచండి. పాలు బాగా ఉడికి సగానికి అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకోండి. ఉండలేమి కట్టకుండా బాగా మిక్స్ చేసుకుంటూ కాస్త చిక్కబడే వరకు ఉడికించండి. ఇలా కాస్త చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారాక ఇంకాస్త చిక్కబడుతుంది. మిక్సీ జార్లో వేసి ఒక అరకప్పు వరకు బెల్లం పౌడర్ వేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. అంతే. ఇక కుల్ఫీ మోల్డ్లో వేసి సెట్ చేయడమే ఆలస్యం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్లాస్లోకి కుల్ఫీ మోల్డ్ పెట్టేసి ఆల్మోస్ట్ ఒక 80% వరకు కవర్ అయ్యేలాగా పోసేసి పైన ఒక చిన్న పుల్ల పెట్టేయండి. క్లోజ్ చేసేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి సెట్ అవ్వనివ్వండి. కుల్ఫీ మౌల్డ్ లేని వాళ్ళు ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లో పెట్టేసి సెట్ అవ్వనివ్వండి. కుల్ఫీ తీసే ముందు ఒకసారి వాటర్లో డిప్ చేసి జస్ట్ ఇలా రబ్ చేసినట్లుగా అనండి. ఈజీగా మనకు కుల్ఫీ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, soft and tasty easy kulfi recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.